హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. చాలామంది ఒక ప్రశ్న అడుగుతా ఉన్నారు. సివిల్ కేసులు నడుస్తూ ఉన్నాయి, కేసులు తీర్పు దశలో ఉన్నాయి. తీరా తీర్పు ఇవ్వబోయేటటువంటి 10 రోజుల ముందో, 4 రోజుల ముందో, 20 రోజుల ముందో, లేదు 2 నెలల ముందో జడ్జిమెంట్ కోసం, అంటే ఒక కోర్టు రిజర్వ్ ఫర్ ఆర్డర్స్, అంటే ఒక ఆర్డర్ని మొత్తం కేసులు మొత్తం విచారణ పూర్తి అయిపోయిన తర్వాత జడ్జి విన్నటువంటి కేసు విచారణ చేసినటువంటి జడ్జి దాన్ని తీర్పు కోసం ఆర్డర్ని పెట్టుకోవడం జరుగుతుంది. దాన్ని రిజర్వ్ ఫర్ ఆర్డర్స్ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఈ క్రమంలో కేసు వేయబడినటువంటి వ్యక్తి చనిపోయినా, కేసు వేయించబడినట్టు ఎవరి మీద అయితే వేయబడదో అతని వ్యక్తి చనిపోయినా ఏంటి, ఎలా ఉంటుంది అనేది చాలామంది అడుగుతా ఉన్నారు. అయితే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఆర్డర్ 22 రూల్ 16 అనేటటువంటి ఒక సిపిసి ఏం చెప్తా ఉందంటే, ఏదైనా చనిపోయినటువంటి వ్యక్తి రిజర్వ్ అయిన తర్వాత కోర్టు తీర్పు ఇచ్చే ముందర ఎవరైనా చనిపోతే వచ్చినటువంటి తర్వాత వెలువడినటువంటి తీర్పుని అనుసరించి చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వారసులకి ఆ తీర్పుని అన్వయించుకునేటటువంటి ఒక అవకాశం మరి ఆ చట్టం ఉంది. ఏమి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా ఆ యొక్క డిగ్రీని చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వారసుల చేత కొనసాగించవచ్చు అనేది చట్టం చెప్తా ఉంది. దాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ఆ వారసులు ఎవరైతే ఉన్నారో డిక్రీ ఇచ్చినటువంటి డిక్రీ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వారసులు భార్య, కొడుకు, బిడ్డ ఎవరైనా సరే వారసులు ఇంప్లీడ్ అయ్యి ఈపీలు వేసుకోవచ్చు. ఆ కేసుని యొక్క కంటిన్యూషన్ చేయించుకునేటువంటి ఒక అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ యొక్క అవగాహన కోసం నోటీసులు పెడతాం.